ఆంధ్రప్రదేశ్లో RTE చట్టం కింద కొత్తగా 3 నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న పిల్లల కోసం ప్రైవేట్ పాఠశాలల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదల. అమరావతి, ఆగస్టు 4, 2025. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 2025 నుండి 26 విద్యా సంవత్సరం నిమిత్తం పిల్లల ఉచిత మరియు తప్పనిసరి విద్యా హక్కు చట్టం 2009లోని సెక్షన్ 12(1)(c) కింద 3 కిలోమీటర్లకు మించి 5 కిలోమీటర్ల లోపు నివసిస్తున్న పిల్లల నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తూ తాజా నోటిఫికేషన్ విడుదల చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. స్కూల్ ఎడ్యుకేషన్ శాఖ నుండి జారీ అయిన GOMS No. 34 ప్రకారం ఈ ఆదేశాలు అమలులోకి వస్తాయి. ఇంతకుముందు Director of School Education, Mangalagiri మరియు సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ డైరెక్టర్, విజయవాడ వారు అందించిన నివేదికల ఆధారంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే తల్లికి వందనం పథకం కింద ఆర్థిక సహాయం పొందిన తల్లులు తమ పిల్లలను ప్రైవేట్, అనుబంధం లేని పాఠశాలల్లో చేర్పించాలంటే ప్రభుత్వం నిర్ణయించిన ఫీజు మేరకు స్కూల్ ఫీజును చెల్లిస్తానని అంగీకారం ఇవ్వాల్సి ఉంటుంది. 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి సంబంధించి వారు ఎటువంటి అదనపు రుసుము క్లెయిమ్ చేయబోమని కూడా ప్రకటించాలి. ఈ మేరకు సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రాజెక్ట్ డైరెక్టర్ను తాజా నోటిఫికేషన్ జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ చర్య ద్వారా విద్యా హక్కు చట్టం అమలు మరింత ప్రభావవంతంగా జరగనుంది.